నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఒక సందేహం. పూర్వజన్మలో చేసిన పాపకర్మలు తొలగిపోవాలంటే మనం ఎలాంటి మంత్రాన్ని జపించాలంటారు?
యా తప్పకుండా అమ్మా.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జ్యోతిష్శాస్త్రరీత్యా పూర్వజన్మ పాప కర్మ కానీ పూర్వజన్మ కర్మ కానీ ఎక్కడ ఉంటుంది అంటే ఆరవ స్థానము అంటారు.
ఉమ్. ఉమ్.
ఆరవ స్థానమే మనిషికి రోగస్థానం, ఆరవ స్థానమే రుణము, ఆరో స్థానమే శత్రువులు, ఆరో స్థానమే.
ఉమ్. ఉమ్.
ఎవరైనా చూడండి ఈ మూడిటితోనే ఎక్కువ బాధపడుతూ ఉంటారు.
ఓకే. ఉమ్.
రోగం, అమ్మా నాకు ఈ రోగం తగ్గితే బాగుంది అనిపిస్తుంది, అంతే కదా.
ఉమ్. ఉమ్.
శత్రుత్వాలు, ఎక్కడ చూసినా శత్రువులు ఉంటే అబ్బా శత్రువులు లేకపోతే బాగుంది అనిపిస్తుంది.
ఉమ్.
రుణము, ఎక్కువ బాధపడేది దేని గురించి? రుణం. ఇవి ఈ మూడు కాక ఇంకేదైనా చెప్పండి, ఈ మూడే మనిషికి.
రుణం. అవును గురుగారు.
అందుకే మనిషి ఈ జీవి ఎవరైనా సరే ఈ మూడుటి ద్వారానే ఆ జీవుడు పూర్వజన్మ కర్మను అనుభవిస్తూ ఉంటాడు.
ఉమ్.
అందుకే పన్నెండు లగ్నాల వారికి ఆరవ స్థానంలో ఏ గ్రహం ఉందో దానికి సంబంధించిన దానం ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
ఏ గ్రహము లేదు కనీసం ఆరో అధిపతికి ఇవ్వాలి.
ఉమ్.
అంటే ఒక మంత్రము చేసుకోవాలి, ఆరో అధిపతికి దానం ఇవ్వాలి.
ఉమ్.
అంటే ఎలా అంటే ఇప్పుడు మేషం వారు ఉన్నారనుకోండి, మేషలగ్నం వాళ్ళు, వాళ్ళు ఎక్కువ సూర్యుడిని ఆరాధించాలి, పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి దానివల్ల.
ఉమ్. ఉమ్.
ఓం సూర్యాయ నమః చేస్తూ పెసలు దానంగా ఇస్తుండాలి.
ఓకే. ఉమ్.
లేదా మేషం నుంచి ఆరో స్థానం కన్యారాశిలో ఉండే గ్రహాలు ఏమైనా ఉన్నాయి, లేదా కన్యారాశిలో ఉండే బుధుడు ఏదైనా గ్రహంతో కలిసాడు, ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వృషభ రాశి వారు అనుకోండి, ఓం నమో నారాయణాయ పూర్వజన్మ కర్మలను తగ్గిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా వీళ్ళు శనగలు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి.
ఉమ్.
లేదా శుక్రరాశుల్లో అంటే వృషభం నుంచి తుల తులరాశిలో ఉండే గ్రహానికి ఏదైనా దానం ఇవ్వచ్చు, లేదా మీనంలో ఉండేటువంటి గ్రహాలకైనా దానం ఇవ్వచ్చు.
ఉమ్. ఓకే.
బట్ శనగలు మాత్రం కంపల్సరీగా ఇవ్వాలి. ఇక మిథునం వారు కనుక చూసుకున్నట్లయితే వీరు ఎక్కువ శ్రీమాత్రే నమః చేసుకుంటే ఖచ్చితంగా వీరికి ప్రాబ్లం తగ్గుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే వీళ్ళకి పూర్వజన్మ కర్మ గొడవల వల్ల వస్తుంది.
ఓకే గురు.
గొడవలు, అన్నదమ్ములు వీటి వల్ల వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ గొడవలకు సంబంధించినటువంటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి మిథునం వారు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అలాగే కర్కాటకం వారు కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా వీళ్ళకి వేటి వల్ల వస్తుంది అసలు చూసుకున్నట్లయితే వీళ్ళు మిస్క్యాలిక్యులేషన్తో లగ్జరీ అనుభవించడం వల్ల కానీ, గృహం కట్టుకోవడం వల్ల కానీ ఇట్లాంటి వాటి వల్ల వస్తుంటుంది.
ఉమ్. ఉమ్.
వీళ్ళకి శుక్రుడు బాగుంటే మళ్ళీ ఆ ప్రాబ్లం రాదు.
ఉమ్. ఓకే.
కాకపోతే వీళ్ళు ఎక్కువగా బొబ్బర్లు దానంగా ఇవ్వడము, ఓం స్కందాయ నమః అనే మంత్రం వీళ్ళకి పూర్వజన్మ కర్మలను తగ్గిస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
అది ఎందుకంటే వీళ్ళకి మంత్రస్థానం అవుతుంది, అది పంచమ స్థానం అనేది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే సింహం వారికి పర్టికులర్గా నువ్వులు దానంగా ఇస్తుండాలి.
హ్మ్.
నువ్వులు అండ్ పెసలు దానంగా ఇస్తూ ఉండాలి.
ఓకే.
దత్తాత్రేయుణ్ణి అంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మంచి ఫలితాలు ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కన్యావారు అనుకోండి అమ్మ, కన్యావారికి ఏంటంటే నువ్వులు, వీళ్ళు కూడా నువ్వులే ఇవ్వాలి.
హ్మ్.
కాకపోతే వెంకటేశ్వర స్వామిని ఓం నమో వెంకటేశాయ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది, పూర్వజన్మ కర్మల్ని తగ్గిస్తుంది.
ఓకే. జస్ట్ హ్మ్.
ఇక తులాలగ్నం లేదా తులారాశి వారు ఎక్కువగా కాళికా అమ్మవారిని ఎక్కువ ఆరాధించాలి.
ఓకే. హ్మ్.
దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనే నామము, లేదా ఓం నమో అంటే ఓం కాళికాదేవి అయి నమః, ఓం కాలభైరవాయ నమః, శనగలు దానంగా ఇస్తుండాలి వీరు ఎక్కువగా.
ఓకే. హ్మ్. ఓకే.
ఓకే, శనగలు అండ్ అలాగే తులవారు గోధుమలు దానంగా ఇస్తే కూడా మంచిది, తొందరగా వీళ్ళకి పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి.
ఓకే. హ్మ్.
అదేవిధంగా వృశ్చికం వారు ప్రధానంగా వీరు ఏంటంటే పెసలు దానంగా ఇవ్వడము అండ్ దక్షిణామూర్తి స్తోత్ర పఠనం లేదా ఓం దక్షిణామూర్తి ఏ నమః బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
హ్మ్. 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 ఓకే.
ఇక మేషం వారు కనుక చూసుకున్నట్లయితే వీరు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామిని ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అని చేసుకుంటూ బొబ్బర్లు దానంగా ఇస్తే పూర్వజన్మ కర్మ.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి మీరు ఎవరైనా ధనుర్లగ్నం వాళ్ళకి తీసుకోండి, వీళ్ళు ఎక్కువగా ఈ యొక్క వివాహం తర్వాత లేదా వివాహం మూలంగా ఎక్కువ స్ట్రెస్ వీళ్ళు లైఫ్లో పడతారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే శుక్రుడు వీళ్ళకి పూర్వజన్మ కర్మ కారకుడు కాబట్టి అది.
హ్మ్.
ఇక అదేవిధంగా మకరం వారికి గనక చూసుకున్నట్లయితే వీళ్ళు ఎక్కువగా అమ్మవారి ఆరాధన, లలితా సహస్రనామాలు, లలితా నామాలు ఎక్కువగా చేసుకోవడము, కందులు దానంగా ఇవ్వడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి.
ఓకే. ఓకే. హ్మ్.
అలాగే మరొకటి ఏంటంటే కుంభం వారికి గనక చూసుకున్నట్లయితే ఎక్కువగా వీరు బియ్యం ఎక్కువగా దానంగా ఇవ్వడము, శనగలు ఎక్కువగా దానంగా ఇవ్వడము, ఓం నమో నారాయణాయ అనే మంత్రం చేసుకోవడం చేస్తుండాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే మీనం వారు కనుక చూసుకున్నట్లయితే ఎక్కువగా వీరు గోధుమలు దానంగా ఇస్తుండాలి, గోధుమలు నువ్వులు దానంగా ఇవ్వడము
హ్మ్.
చూసుకున్నట్లయితే అదేవిధంగా బియ్యము, గోధుమలు అండ్ నువ్వులు దానం ఇస్తూ ఓం గౌరీదేవి ఏ నమః అనే మంత్రం చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఆరులో ఉండే గ్రహాలు కానీ సమ్ టైమ్స్ పదకొండులో ఉండే గ్రహాలకు కానీ మీరు దానం ఇవ్వాల్సి వస్తుంది ఒక్కోసారి.
హ్మ్. హ్మ్. ఓకే గురుగారు.
బట్ ఇక్కడ ఏంటంటే చాలామంది తెలియక దానం విషయంలో ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టేసి వెళ్ళండి అంటే అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. అలా పనిచేయదు, వాళ్ళ చేతికి ఖచ్చితంగా ఇవ్వాలి దానం అనేటువంటిది.
హ్మ్. ఓకే గురుగారు.
దానం ఇవ్వలేని పక్షంలో ఉండేటువంటి వారు గోసేవ కూడా చేయవచ్చు.
హుహు. ఓకే గురుగారు.
అట్లా గోసేవ కూడా మాకు సరిగ్గా గోవులు లేవండి, దానం తీసుకునే వాళ్ళు లేరండి అన్నప్పుడు ఆ గ్రహాలకి దీపారాధన చేయొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఆరో స్థానాధిపతి లేదా పదకొండవ స్థానాధిపతి గ్రహానికి దీపారాధన చేసినా కూడా కర్మ చాలా మటుకు తగ్గుతుంది.
హ్మ్.
అయితే ఇందులో ఎక్కువగా అప్పులు ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయే నమః మంత్రం చేయడము, రోగాలు ఎక్కువగా ఉండేటువంటి వారు సర్వవ్యాధి ప్రశమని అనే మంత్రం చేయడము, ఎక్కువగా శత్రుపీడలు ఎక్కువగా అనుభవిస్తున్న వారు, ఇప్పుడు వాళ్ళకి జాతకం ఉండదు కానీ శత్రుపీడలు ఎక్కువగా అనుభవిస్తున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే ఎక్కువగా స్కందాయ నమః లేదా ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః చేసుకుంటే శత్రు బాధలు చాలా మటుకు తగ్గుతాయి.
అవును గురుగారు. హ్మ్. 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 అవును.
అది
అయితే ఈ ఆహ్, పూర్వజన్మ పాపాలు ఉంటాయంటారా? ఇవి ఉంటాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయమ్మా.
మనం ఆ జన్మలో చేసిన పాపాలకి ఈ జన్మలో మనం ఇవి చేసుకోవాల్సిందే అంటారు.
అంతే అమ్మా. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోయిన నెలలో ఎగ్జామ్ రాసాం, మరి ఈ నెలలో మనకి మార్కులు లిస్ట్ చూపించట్లేదా?
అవును గురుగారు. అవును.
పోయిన నెలలోనే వెంటనే నాకు రిజల్ట్ రావాలంటే రాదు కదా.
అవునవును.
సిగరెట్ తాగాడు ఒక వ్యక్తి, చాలామందికి డౌట్ కూడా ఉంటుంది ఏంటంటే పోయిన జన్మలో చేస్తే ఇప్పుడు ఎందుకు పడాలి శిక్ష అని.
అవును గురుగారు. అవును గురుగారు. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి సిగరెట్ కాల్చాడమ్మా, సిగరెట్ పెట్టి మీద కూడా ఉంటుంది ఏమని, smoking is causing to cancer అని ఉంటుంది కదా.
హ్మ్. అవును. కాల్చొద్దు అని. Injurious to heart. అవును. హ్మ్.
మరి తాగిన వెంటనే ఒక సిగరెట్ తాగిన వెంటనే టెస్ట్ చేస్తే ఏం కనబడదు. తప్పంటే అట్లా ఆయన ఒక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా కాలిస్తే అప్పుడు డిటెక్ట్ అవుతుంది ఏదైనా లోపల క్యాన్సర్ లాంటిది రావడం, లంగ్స్ పాడవడం, అట్లా ఒక్కసారికి రాదు కదా.
హ్మ్. హ్మ్. అవును గురుగారు. అవును.
అట్లాగే వీళ్ళ పాపాలన్నీ పండి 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 ఒక దగ్గర ఫలితం వస్తుంది.
అంటే అదే జన్మలో కాకుండా వచ్చే జన్మలో వస్తుంది.
అంటే ఇది ఆఖరి జన్మ అయితే అదే జన్మలో అనుభవిస్తాడు మనిషి. ఇంకా జన్మ లేదనుకోండి, నెక్స్ట్ జన్మే లేదు ఆ వ్యక్తికి, అప్పుడు ఈ జన్మలోనే అనుభవిస్తాడు.
హ్మ్. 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 ఓకే.
కొన్ని మాత్రం నెక్స్ట్ జన్మలకు ఆ వెంట జన్ ఆ వెంటనే జన్మలో అనుభవించాలని రూల్ లేదు, ఒక పది జన్మల తర్వాత అనుభవించవచ్చు అది.
హ్మ్. ఓకే.
కానీ కర్మ మాత్రం కర్మే.
కర్మే. అవును గురుగారు.
అది.
ఓకే. చాలా చక్కటి విషయాన్ని వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.